ఉభయ గోదావరి జిల్లాలకు జీవనాడి అయిన ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ ప్రమాదకర స్థితికి చేరుకుంటోందా? గత 7 సంవత్సరాలుగా సరైన డ్రెడ్జింగ్ పనులు చేపట్టకపోవడంతో బ్యారేజ్ వద్ద నీటి నిల్వ సామర్థ్యం గణనీయంగా తగ్గుతోందని అంటున్నారు నిపుణులు. ఉమ్మడి గోదావరి జిల్లా పంటలకు అందించే సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్కి పేరుకుపోయిన ఇసుక మేటలు పెద్ద సమస్యగా మారింది.
Dowleswaram cotton barrage, ఈ బ్యారేజ్ పేరు ఎప్పుడు చెప్పినా రోడ్లు పాడైపోవడమో లేదంటే గేట్లు స్టక్ అయ్యానో రకరకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి బ్యారేజ్. ఎన్నో దశాబ్దాల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ బ్యారేజ్కు మరో ప్రమాదం పొంచి ఉందంటున్నారు స్థానిక రైతులు కానివచ్చు, స్థానికులు కానివచ్చు. ఎందుకంటే 8 ఏళ్ల క్రితం చేసినటువంటి గోదావరి ఏదైతే ఈ గేట్ల సమీపంలో డ్రిడ్జింగ్కి సంబంధించి మరోసారి డ్రిడ్జింగ్ చేయకపోవడంతో ఇసుక మేటలు భారీగా పెరిగిపోయి గేట్లకు దెబ్బతినే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి 175 గేట్లకి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం 200 కోట్ల రూపాయలు కేటాయించింది. ఈ గేట్లకు సంబంధించి 117 గేట్లకు సంబంధించి మరమ్మతులు చేస్తున్నారు 175 గేట్లు. అయితే ఇసుక మేటలు పెరిగిపోవడంతో గేట్లు తుప్పు పట్టే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఈ ధవళేశ్వరం బ్యారేజ్కి సంబంధించి 3 TMC సామర్థ్యం ఉండాల్సి ఉంది, కానీ అది కేవలం 1.5 మాత్రమే సామర్థ్యం ఉండడంతో నీటి నిల్వ పెరిగిపోయి ఇటు పిల్లర్ దెబ్బతినడంతో పాటు గేట్లు కూడా దెబ్బతిని తుప్పు పట్టేసే అవకాశం కూడా ఉంటుంది. దానివల్ల బ్రిడ్జికి ఏదైతే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలను కలిపేటటువంటి దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి ధవళేశ్వరం బ్యారేజ్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో సర్ ఆర్థర్ కాటన్ బ్రిడ్జికి ప్రమాదం పొంచి ఉంటుందనేది కొంతమంది పరిశీలకులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇసుక మేటలు పక్కన చూడవచ్చు, మొత్తం ఎగువన కానవచ్చు, దిగువన కానవచ్చు. ఇసుక మేటలు ఎగువన పెరిగిపోతే బ్యాక్ వాటర్ లెవెల్ ద్వారా మళ్ళీ గేట్లకు పొంచి ఉంటుంది ప్రమాదం అంటున్నారు. ఇసుక మేటలు ఏ రకంగా పెరిగిపోయినాయో చూడొచ్చు. అయితే డ్రిడ్జింగ్ చేయడం ద్వారా అంటే సాధారణంగా పెద్ద పెద్ద ఫ్లైఓవర్ల దగ్గర కానీ బ్రిడ్జిల దగ్గర కానీ డ్రిడ్జింగ్ మాత్రం చెయ్యరు. కానీ అవసరమైనప్పుడు ఏదైతే రైతులకు సాగునీరు అందించేటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ధవళేశ్వరం బ్యారేజ్ కానివచ్చు, ఈ చుట్టూ పెరిగిపోయిన అంటే సమీపం చుట్టూ ధవళేశ్వరం బ్యారేజ్కి అటువైపు ఇటువైపు ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహం వల్ల ఇసుక మేటలు పెరిగిపోవడం వల్ల చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. దీన్ని వెంటనే అంటే 8 ఏళ్ల క్రితం అంటే 2016లో మాత్రమే అమరావతి కట్టడానికి సంబంధించి డ్రిడ్జింగ్ పనులు మొదలుపెట్టి ఇసుకనంతా కూడా అమరావతి తరలిస్తారని ప్రతిపాదిక నడిచింది. అయితే ప్రస్తుతం అయితే మాత్రం మరోసారి టెండర్లను పిలిచి ఈ పైపుల ద్వారా ఈ డ్రిడ్జింగ్ ద్వారా ఇసుకనంతా తీస్తే కనుక ఖచ్చితంగా మరోసారి 3 TMC water level అనేది ఉంటుంది. ఎందుకంటే గతంలో 64 లక్షల క్యూబిక్ మెట్రిక్ టన్నులకు సంబంధించిన ఇసుక సామర్థ్యాన్ని ఎగువన ఉన్నటువంటి 4-3 బ్రిడ్జ్ల ద్వారా తీయాలనే ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. అదే ప్రతిపాదన మరోసారి తీసుకురావాలన్న చర్చ జరుగుతుంది. సర్ ఆర్థర్ కాటన్ నిర్మించినటువంటి దశాబ్దాల చరిత్ర కలిగిన కాటన్ బ్యారేజీకి ముప్పు నుంచి తొలగించాలంటే డ్రిడ్జింగ్ ద్వారానే అది కుదురుతుంది అనేది స్థానికంగా చెప్తున్నటువంటి మాట. చూడాలి మరి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో, స్థానిక మంత్రులు కానీ స్థానిక ప్రభుత్వ అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారంటే చూడాలి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Dowleswaram barrage నుంచి.
Dowleswaram Barrage వద్ద నుంచి వస్తున్నటువంటి ప్రవాహం ప్రస్తుతం 3 టీఎంసీలు నిల్వ ఉండాల్సిన నీటి మట్టం కేవలం 2 టీఎంసీలకు పడిపోవడంతో రైతులు, స్థానికుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. పేరుకుపోయిన ఇసుక మేటల వల్ల బ్యారేజ్ పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. బ్యారేజ్ నిర్వహణలో అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద ఉన్నాము. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన రైతులకు సాగునీరు అందిస్తుంది. అలాగే ఎందుకంటే వరదల ప్రవాహానికి సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఇదంతా కూడా పెద్ద ఎత్తున 175 గేట్ల నుంచి భారీ ప్రవాహం వెళ్తూ ఉంటుంది. అయితే వరద సమయాల్లో పెద్ద ఎత్తున ఇసుక మూటలు పెరిగిపోవడంతో, అంటే ఇసుక మేటల కింద వేసేసి పెరిగిపోవడంతో ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్కి ప్రమాదం పొంచి ఉందంటున్నారు. ఎందుకంటే ఆ ఇసుక మేటలు పెరిగిపోవడంతో ఉన్న సామర్థ్యం అంటే 3 టీఎంసీ ఉండాల్సినటువంటి నీటి సామర్థ్యం 1.5 మాత్రమే ఉండడంతో 3 టీఎంసీలు ఉండడం వల్ల ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహం అంతా కూడా దిగువ వెళ్ళిపోవడంతో ఫ్రెష్ వాటర్ వస్తూ ఉంటుంది. కానీ ఇసుక మేటలు ఒకసారి చూడొచ్చు, పెద్ద ఎత్తున ఎగువ నుంచి ఈ వరద కానివచ్చు, లేదంటే సాధారణ సమయాల్లో వచ్చేటువంటి నీరు కానివచ్చు, ఎగువ పొరుగు రాష్ట్రాలు కురిసేటువంటి వర్షాలంతా కూడా ఇప్పుడు వస్తూ ఉంటుంది. అయితే మధ్య మధ్యలో ఇసుక మేటలు ఒక్కసారి ఆ చివరి మధ్యలో చూసుకోవచ్చు, ఇసుక మేటలు మధ్యలో పేరుకుపోయిన దృశ్యాలు చూడొచ్చు. ఆ ఇసుక మేటల వల్ల ఈ దగ్గర ఏదైతే మనం కింద ఒకసారి ఈ పిల్లర్ దగ్గర చూసుకోవచ్చు, ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహం అంతా ఈ పిల్లర్ దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే ఈ ధవళేశ్వరం బ్యారేజ్ పిల్లర్లు కానివ్వచ్చు, లేదంటే చుట్టూ ఉన్నటువంటి అంటే 175 గేట్ల దగ్గర కూడా ఇసుక చొచ్చుకుపోయి నిల్వలు ఉండడంతో అంటే అక్కడ డ్రిడ్జింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉందంటున్నారు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానివచ్చు, రైతులు కానివచ్చు. ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 175 గేట్లు పొడుగునా చూడొచ్చు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ సర్ ఆర్థర్ కాటన్ ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ సర్ ఆర్థర్ కాటన్కి సంబంధించి మరమ్మతులకి దాదాపుగా 175 గేట్లకు గాను 117 గేట్లు మరమ్మతులు చేయడానికి పూనుకున్న నేపథ్యంలో ఈ డ్రిడ్జింగ్ వ్యవహారాన్ని కూడా కాస్త తీసుకురావాలి. ఎందుకంటే గేట్ల మరమ్మతులు తప్ప పూర్తి స్థాయి పరిష్కారం ఎప్పుడు జరుగుతుంది అంటూ ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించిన వాసులు ప్రశ్నిస్తున్నారు. ఈ పక్కనే చూడొచ్చు, మరోపక్క ఇక్కడ బ్యారేజ్ నుంచి దిగువకు వెళ్ళేటువంటి వరద ప్రవాహం అంతా కానివచ్చు, లేదంటే గోదావరి ప్రవాహం కానివచ్చు, మేటలు పెరిగిపోయిన దృశ్యాలు కూడా చూడొచ్చు. పెద్ద ఎత్తున ఇసుక మేటలు పెరిగిపోవడంతో బ్యాక్ వాటర్ లెవెల్ కూడా కాస్త ఎక్కువ వచ్చేసి ఈ గేట్లకు వెనక్కి తన్నేటువంటి అవకాశం ఉంటుంది. ధవళేశ్వరం బ్యారేజ్కి ఫ్యూచర్లో పొంచి ఉన్న ప్రమాదం తప్పించాలంటే డ్రిడ్జింగ్ పనులు పూనుకోవాలి. ఎందుకంటే 2016లో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది డ్రిడ్జింగ్ పనులు పైపుల ద్వారా, డ్రిడ్జింగ్ ద్వారా, ఇసుక ద్వారా తీసి ఇటు ప్రజలకి అధికారానికి సంబంధించి ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి కట్టడాలకు ఉపయోగించేవారు. అలా కట్టడాలు చేస్తే కనుక పొంచి ఉన్న ప్రమాదాన్ని నివారించవచ్చు అనేది రైతులు, ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజలు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. చూడాలి మరి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుని ప్రమాదం పొంచి ఉన్న లోపే ఈ డ్రిడ్జింగ్ పనులు చేపడితే కనుక ఖచ్చితంగా గేట్ల మరమ్మతులు గురి కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పిల్లర్లు కూడా దెబ్బతినకుండా ఉండేందుకు అవకాశం ఉంటుందంటున్నారు స్థానికులు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Dowleswaram barrage నుంచి.
3 టీఎంసీల వాటర్ సామర్థ్యానికి ప్రస్తుతం 2.8 టీఎంసీల సామర్థ్యం ఉందంటున్నారు irrigation head works EE Srinivas.
300 మీటర్లకు పైన బ్రిడ్జికి సమీపంలో ఇసుక మేటలు తొలగిస్తే వాటర్ మరింత ఫోర్స్గా వెళ్లే అవకాశం ఉందంటున్నారు.
ఇసుక మేటల వల్ల బ్యారేజ్కి వచ్చే ప్రమాదం ఏమీ లేదండి. కానీ నీరు టీఎంసీ మటుకు తగ్గిన మాట వాస్తవం. యాక్చువల్గా 3 టీఎంసీ ఉండాల్సింది ప్రజెంట్ 2.5 టీఎంసీ మాత్రమే నిలవబెడుతున్నాం. ఇంకో మన ఇసుక మేటలు తీస్తే ఇంకో 0.5 టీఎంసీ పెరిగి రైతులకి ఏ విధంగా ఎప్పుడైనా అవసరమైతే ఉపయోగించుకోవడానికి అవకాశం కలదు. బ్యారేజీకి మటుకు ఎటువంటి నష్టము లేదండి. అదైనా ఇది ప్రతిపాదనలు అవి కూడా పై అధికారులకు పంపించి తర్వాత నిర్ణయం తీసుకుని ఆ ఇసుక మేటలు తొలగించడానికి చర్యలు తీసుకుంటాం.
అంటే గతంలో కూడా కలెక్టరేట్లో మంత్రులు, ఇరిగేషన్ మంత్రి నిమ్మల కానివచ్చు, లేదా కొల్లు రవీంద్ర, స్థానిక ఎమ్మెల్యేలు కూడా సమావేశమయ్యారు. ఈ డీసిల్టింగ్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చి ఆ చుట్టూ ఉన్నటువంటి ఇసుక మేటలను తొలగించే ప్రక్రియ కూడా కొనసాగిస్తామన్నారు. అదేమన్నా మీ దృష్టిలో పెట్టారు? ఇంకా లేదు,
ఇంకా రాలేదండి, కాగిత రూపేణా రాలేదండి. చెప్పారు, అవి కూడా పరిశీలించి మొత్తం అన్నీ కలిపి ప్రపోజల్ కింద పంపుతామండి. ఎంత ఉంది ఏంటి అసలు మొత్తం ఎంత ఉంది క్వాంటిటీ అన్నదంతా కూడా పరిశీలించి పంపుతామండి. దాని తర్వాత నిర్ణయం మేరకు మేము చర్యలు తీసుకుంటాం.
అంటే 2016లో ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు, ఈ పైపుల ద్వారా తొలగించాలి విధానాన్ని, అమరావతి కట్టడాలకు ఇసుకను తరలించాలనేది 2016లో ప్రతిపాదన తీసుకొచ్చారు. అది పట్టాలెక్కలేదు. అంటే మళ్ళీ ఈ ప్రపోజల్ తీసుకొస్తే మంచిది, అంటే కొన్ని ఏళ్ల పాటు లైఫ్ పెరుగుతుంది బ్రిడ్జ్కి అనేది ఒక ప్రశ్న వినిపిస్తుంది.
బ్రిడ్జికి ఏమీ ప్రమాదం ఏమీ లేదండి. దీని మూల దీనికి బ్రిడ్జికి సంబంధం ఏమీ లేదండి. ఇసుక మేటల మూల
అంటే గేట్లు దెబ్బతినే అవకాశం ఉంటుందంటారా? అంటే ఇసుక పెరిగిపోవడం కానీ, ఆ నీళ్ళు నిలవ ఉండిపోయి తుప్పు పట్టడం కానీ అలాంటిది ఏమైనా ఉంటుందంటారా? సామర్థ్యం తక్కువ ఉంది కాబట్టి
ఏం లేదండి. దాని వల్ల గేట్లకు వచ్చిన ఇబ్బంది ఏమి లేదండి. ఇసుక మేటల మూల నీటి కూడా నిలవ ఉండడం అన్నది ఉండదు కదండి.
రైట్. అంటే ఈ ప్రతిపాదన
ఎప్పటికప్పుడు నీరు పంపించేస్తాం కానీ నిల్వ ఉండే నీరు అన్నది ప్రశ్న లేదండి.
అంటే బ్రిడ్జికి 500 మీటర్ల అవతల మాత్రమే ఈ తవ్వకాలు జరగాలనేది ఒక డ్రిడ్జింగ్ చేయాలనే ప్రతిపాదన కూడా ఉంది. కానీ ఇలాంటి ప్రతిపాదన వచ్చినప్పుడు, అంటే చుట్టూ పెరిగిపోయినటువంటి ప్రతిపాదన వచ్చినప్పుడు అవకాశాలు ఉన్నాయంటారా? అంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే తొలగించే అవకాశం ఉంటుందంటారా?
అదే కొన్ని చర్యలు తీసుకుని దాన్ని తీయటానికి తగ్గ చర్యలు తీసుకుంటామండి. మనకు 300 మీటర్లు అవతలే ఉంది ప్రజెంట్ కూడాను. 300 మీటర్లు ఎక్కడ కూడా లేదండి. ఏదైనా అవసరం వస్తే మటుకు పరిశీలించి తీసుకుంటాం,
ఈ అంశాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తారా?
తీసుకెళ్తామండి, వెంటనే తీసుకెళ్తాం.
రైట్. ఇది ప్రస్తుతానికైతే మాత్రం ధవళేశ్వరం బ్యారేజ్ గేట్లకు కానీ బ్యారేజ్కి కానీ ఎలాంటి ప్రమాదం పొంచలేదు. ఎందుకంటే 3 TMC ఉండాల్సిన వాటర్ నిల్వలో 2.8 వరకు ఉంది కాబట్టి అవసరమైతే సామర్థ్యాన్ని పెంచుకునే అవకాశం ఉంటుందనేది ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఈ తవ్వకాలు కూడా అంటే 300 మీటర్ల అవతలే ఉంది తప్ప యువతలకు లేదు. ఒకవేళ ఈ నిర్ణయాన్ని ఒకవేళ మీరు తీసుకొచ్చారు కాబట్టి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాము. గతంలో ప్రతిపాదన కూడా ఉంది, మీటింగ్ సారాంశంలో కూడా మంత్రులు కూడా చర్చించుకున్న దాఖలాలు ఉన్నాయి. పుష్కరాలు సమీపిస్తున్న వేళ ఈ వరదలు కూడా ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడంతో ఆ మ్యాటర్లను తొలగించే విధానాన్ని కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందంటున్నారు ఇరిగేషన్ సంబంధించిన నెట్వర్క్ సిఈ శ్రీనివాసరావు గారు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Dowleswaram barrage నుంచి.